Hey guys, welcome to my YouTube channel. If you want more videos, please like and subscribe my YouTube channel. ఈరోజు మనం మటన్ కర్రీని గ్రేవీతో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. 3 ఉల్లిపాయలను పేస్ట్ చేసిన మిశ్రమాన్ని వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే పావు కేజీ మటన్కి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అనేది వేసుకోవచ్చు. అలాగే మిక్సీ చేసిన టమాటా పేస్ట్ని వేసుకోవాలి. నేనైతే ముందుగానే 4 టమాటాలను మెత్తగా పేస్ట్ చేశాను. ఇలా వేసుకున్న టమాటాను పేస్ట్ని బాగా కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి 1 స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఉప్పు అనేది వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న వాటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టి ఉంచిన స్పూన్ జీలకర్ర, 7 వెల్లుల్లి రెబ్బలు, ఒక దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, అల్లం వేసుకొని మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలిపి మనం ముందుగానే 2-3 సార్లు కడిగిన మటన్, పావు కేజీ మటన్ ఏదైతే ఉంటుందో అది వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మటన్ అనేది వేసుకొని మసాలాలు బాగా పట్టే విధంగా 2-3 సార్లు అనేది బాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మటన్ క్వాంటిటీని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే పావు కేజీ మటన్కి ఇది కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. 2 గ్లాసుల వాటర్ మటన్ పావు కేజీ మటన్కి అయితే సరిపోతుంది. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మరొక్కసారి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర మీ టేస్ట్కి తగినట్టు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే వేసుకున్న తర్వాత కుక్కర్ మూత అనేది పెట్టేశాను. నేనైతే 9 విజిల్ వచ్చే వరకు మటన్ అనేది కుక్ చేసుకున్నాను. ఎందుకంటే మటన్ బాగా కుక్ అవుతుంది 9 విజిల్ అయితే. ఇలా ఓపెన్ చేయని చూడగానే మన మటన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ బిర్యానీలో కానీ వేసుకొని తినచ్చు. నేనైతే బిర్యానీలో వేసుకున్నాను. బిర్యానీ వీడియో కూడా కావాలంటే please like and subscribe my YouTube channel. Thank you for watching.